Pregnant women ఒకళ్ళు ఏమడుగుతున్నారు అంటే, మేడం మనము ఇడ్లీ పిండి దోశ పిండిలో baking soda రెగ్యులర్గా వాడతాం కదా, దానివల్ల pregnancy కి ఏమైనా ఎఫెక్ట్ అవుతుందా అని చెప్పి అడుగుతున్నారు. ఇడ్లీ పిండి దోశ పిండిలో baking soda వాడతారు అని నాకు అంత ఐడియా లేదు. యాక్చువల్గా నేనైతే వాడనండి. మనం ప్రిపేర్ చేసుకున్న తర్వాత ఒక సిక్స్ అవర్స్ పక్కకు పెడితే అదో అదే మంచిగా ఫెర్మెంట్ అవుతుంది, మనకి మంచిగా పొంగుతుంది, సాఫ్ట్గా వస్తాయి కదా ఇడ్లీ. సో రొటీన్ ఫుడ్స్లలో baking soda ఎప్పుడు కూడా వాడకండి. మెయిన్గా baking soda ఏంటి, మనకి సోడియం బైకార్బోనేట్, సోడియం లెవెల్స్ ఎక్కువగా బాడీలో ఉంటే ఏమవుతుంది, వాటర్ రిటెన్షన్ ఉంటుంది, అంటే బాడీలో వాటర్ ఎక్కువగా చేరుతుంది. pregnancy లో ఆల్రెడీ కాళ్ళవాపులు, బరువు పెరగటం ఉంటుంది. సో మనకు బాడీలో సోడియం లెవెల్స్ ఎక్కువైతే ఏమవుతుంది, ఈ కాళ్ళవాపులు అంటే ఒంట్లో నీరు చేరటం కానీ బరువు పెరగటం కానీ ఇంకా ఎక్కువ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. అదే సివియర్గా ఉంటే మనకి బీపీ పెరిగే ఛాన్సెస్ కూడా ఉంటుంది. కాబట్టి baking soda అనేది మీరు అకేషనల్గా తప్పదు అనుకున్న వంటలలో వాడుకోండి తప్ప రెగ్యులర్గా మీ డైలీ డైట్లో వాడుకోకండి. అండ్ మనకి baking soda మనకి కొంతవరకు ఎసిడిటీని తగ్గిస్తుంది అన్నమాట వాస్తవమే. కాకపోతే మన బాడీలో ఆల్రెడీ న్యాచురల్గా ప్యాంక్రియాస్ నుంచి ఈ సోడియం బైకార్బోనేట్ అనేది ప్రొడక్షన్ ఉంటుంది, మన ఎసిడిటీని న్యాచురల్గా బాడీలో తగ్గించే మెకానిజం ఉంది. సో మనం బయట నుంచి ఎక్కువగా baking soda తీసుకోకపోవడమే మంచిది, తప్పదు అన్నప్పుడు మాత్రమే వాడుకోండి. ఓకేనా? Thank you.